పోటీ చేయించడం కోసం మా నెక్స్ట్ బహుజన ఫ్రంట్ అనే పేరుతో ఒక ఫ్రంట్ని అప్పటికప్పుడు స్టార్ట్ చేసి, అప్పటికే బీఎస్పీ బీజేపీతో పొత్తుకెళ్ళిపోయింది. బీఎస్పీకి రాష్ట్రం నుంచి ఎలక్షన్ అయిపోయింది. ఆ తర్వాత దళిత ఉద్యమంలో పనిచేసే నాయకులందరూ ఇళ్లలో పడుకున్నారు. అత్యాచారాలు జరుగుతున్నాయి. భాగ్యారావు ఇప్పుడు మన తమ్ముడు పేరు దివాకర్ లాంటి కుర్రాడు, స్టూడెంట్గా ఉండేవాడు, కొద్దిగా చిన్న కుర్రాడు ఉండి భాగ్యారావు అంటే తోడు పెట్టుకుని కొద్దిమంది తోడుగా ఉండి కొన్ని గ్రామాలు వెళ్ళి తిరుగుతా అత్యాచారం మీరు చెప్తారు కదా, అత్యాచారాల దగ్గర దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళ ధైర్యం చెప్పి బస్సులు మిస్ అయితే బస్ స్టాండ్లో పేపర్లు వేసుకుని కొనుక్కుని గ్రామాల్లో అత్యాచారాలను అరికట్టడానికి ఏం చేయాలని ఆలోచిస్తూ నాయకత్వం అంతా బలహీనపడిపోయి దేవా మామూలుగా అందరూ కూడా ఇక రాజ్యాధికారం రాదు, కాన్షీరామ్ మనకి రాజ్యాధికారం చెప్పాడు రాలేదు, ఓడిపోయిన నాయకులందరూ కూడా నీరసపడిపోయి నిరుత్సాహం ఉన్న కాలంలో గుంటూరు కేంద్రంగా కొంతమందిని నలుగురు ఐదుగురు కార్యకర్తలను కూడగట్టుకుని నేను అప్పుడే లా పూర్తి చేసి వచ్చున్నాను. కలిసి తిరిగే క్రమంలో ఈ దళిత బహుజన కాన్సెప్ట్ అప్పటికి జాతీయ స్థాయిలో కొంతమంది ఐఏఎస్ అధికారులు దళిత బహుజన ఇంటలెక్చువల్ ఫోరం అని పెట్టి ఒక కాన్సెప్ట్ పేపర్ తయారు చేశారు. దాని మీద నేను లోతుగా స్టడీ చేసి అప్పటికి ఇండియన్ పీపుల్ ఫ్రంట్ అనే పేరుతో ఫ్రంట్ ఎమ్మెల్యే వినోద్ మిశ్రా గ్రూప్ వాళ్ళతో నేను విజయవాడ కేంద్రంగా కలిసి పనిచేస్తున్నప్పుడు దాని యొక్క ప్రభావంతో అన్ని కలగలిపి సమాహారంగా కొన్ని రోజులు చర్చించిన తర్వాత నేను పేపర్ల మీద రాసి రాసి అనేక రోజులు దాని ప్రయోగం తర్వాత మాకు ఒక ఆలోచన, ఈ అడ్డపట్టు సునీత అనే అమ్మాయి చనిపోయినప్పుడు దీన్ని నిరసనగా ఆగ్రహంగా చేయగలంత చేశాం. కానీ పొలిటికల్గా దీనికి ఆన్సర్ అడగాలి, పబ్లిక్ ఎండగట్టాలనే పేరుతోటి ఒక అభ్యర్థిని మాలోంచి ఒక అభ్యర్థిని ఎంపీ చేసి పార్లమెంట్ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి చేసి దానికి ఓ పేరు పెట్టాలంటే దళిత బహుజన ఫ్రంట్ అని పెట్టారు. అంటే ఇది నాకు భాగ్యారావు చెప్పాడు, పోటీ చేయడం కాదు, ఇది పుట్టిందే ఎన్నికల్లో పుట్టింది. ఇది పుట్టిన దాని వెనకాల పునాదే ఒక ఉద్యమాన్ని, ఒక ఆగ్రహ ఒక ఆగ్రహ ఉద్యమాన్ని ఒక రాజకీయ ఉద్యమంగా మలచడం కోసం ఏ పెద్ద లోతైన చర్చ చేయలేదు, పెద్ద సిద్ధాంతం చర్చ చేయలేదు. ఒక అనుభవం ద్వారా, ఒక విశ్లేషమైనటువంటి సామాజిక ఉద్యమాల అనుభవం ద్వారా, రాజకీయ అనుభవం ద్వారా, కమ్యూనిస్ట్ ఉద్యమాల అనుభవం ద్వారా పనిచేసినటువంటి నాలాంటి మాలాంటి కొంతమంది కార్యకర్తలను కూడగట్టుకుని మేము చేసినటువంటి ఒక ప్రయోగం దళిత బహుజన. ఇది తొంభై ఐదులో చాలా అదృష్టికంగా దానికి ఫండింగ్ లేదు, దానికి పెద్ద నాయకత్వం లేదు, పెద్దగా ఏం లేవు. కొద్దిమంది కుర్రవాళ్ళు కొంత కలిసి అలసిపోయి రోజు నిద్రపోయి బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో ఎక్కడ పడితే అక్కడ తిని తిరిగి వాళ్ళ దగ్గర దగ్గర ఛార్జీ డబ్బులు కలెక్ట్ చేసుకుని తిరిగి జనానికి అండగా ఉన్నటువంటి మాలాంటి కొంతమందిని దీన్ని స్టార్ట్ చేశారు. మా శ్రమను గుర్తించిన కొంతమంది ఎన్జిఓ సెక్టర్లో మిత్రులు మన అన్నగారు లాంటి వాళ్ళు ఒక ఐదుగురికి పదిహేను వందల రూపాయల చొప్పున ఫెలోషిప్ ఇచ్చారు. ఐదుగురికి ఆరు నెలలు ఇస్తామని చెప్పారు. దాన్ని మేము నేను పది మందికి మలిచా, ఐదు మందిని పది మందికి మలిచి అప్పుడు భాగ్యారావు అప్పటికే జర్నలిస్ట్గా ఉన్నాడు. కొంత భాగ్యారావు అప్పటికి జర్నలిస్ట్ ఉన్నాడు. భాగ్యారావు ఆ రోజున ఉదయం వార్తాపత్రిక ప్రారంభం, వార్తాపత్రికలో సిటీలో మంచి పొజిషన్ ఉన్నాడు. ఇప్పుడు మీకు చెప్తున్న T V nine managing editor, executive editor Rajinikanth Bhagyarao దగ్గర అసిస్టెంట్.
Rajinikanth.
భాగ్యారావు దగ్గర అక్షరాభ్యాసం చేశాడు.
Oh.
భాగ్యారావు దగ్గర భాగ్యారావు అప్పటికి ప్రెస్ నోట్ ఎట్లా రాయాలో, రిపోర్ట్ ఎట్లా రాయాలో నేర్పుతున్న క్రమం అది. భాగ్యారావు ఆ ప్లేస్ ఉన్నాడు. భాగ్యారావు నేను పిలిచి, భాగ్యారావు నువ్వు ఈ విలేకరిగా ఉంటే మంచి మంచి పొజిషన్కి వస్తావు, కానీ ఈ ఉద్యమానికి ఇలాంటి కొద్దిగా రాయటం మాట్లాడుతూ తెలిసిన వాడు, చిన్నప్పటి నుంచి మాతో ట్రావెల్ చేసావు. నాకు భాగ్యారావు ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిదిలో పరిచయం. ఇది తొంభై ఐదు ఐదారేళ్ల ప్రయాణంలో మేము భాగ్యారావు నేను వన్ బై టూ ఇడ్లీ తినేవాళ్ళం. ఆకలి అయితే సాంబార్ అయితే వన్ బై టూ ఇడ్లీ తినేవాళ్ళం. సో అట్లా అట్లాంటి ఆర్గనైజేషన్ చేశారు. అంటే వన్ బై టూ ఇడ్లీ సాంబార్ ఇడ్లీ కడుపు నింపుకొని తినేవాళ్ళం. అన్ని కష్టాల పునాదితో, అన్ని ఆలోచనల పునాదితో, ఆగ్రహాల పునాదితో ఆలోచన పునాది ఏర్పడింది తెలుసు. అందుకని దీనికి ఇంత శక్తి వచ్చింది. ఈ రోజున మీరందరూ నా శంకరం గారితో చెప్పాడు, మూడో తరం మేమని. ఎస్, మీరు మూడో జనరేషన్, అది మీకు లాంగ్ జర్నీ. మొదటి వచ్చిన ఎన్జిఓ సెక్టర్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మన మైత్రేయ గారు, ప్రమీలమ్మ గారు, మన చింత ప్రమీల, తర్వాత మన ఐలయ్య, మైకు కూడా ఊరికి నల్గొండ పక్కన పూస పనిచేస్తుంది ముత్తూరు ముత్తూరు ఐలయ్య, ఆ బ్యాచ్ అంతా వాళ్ళంతా లెఫ్ట్ ఉద్యమాల ప్రభావంతో ఎన్జిఓ సెక్టర్లో ఉన్నట్టుంటారు. ఒక ఐదారుగురు వచ్చారు వాళ్ళు. వాళ్ళు గుంటూరు కేంద్రంగా మేము బిఎస్పీలో ఉన్న కొంతమంది కొంతమంది ఒక ఐదారు జిల్లాల వాళ్ళు కలిసి దళిత బహుజన ఫ్రంట్కి ఒక ఆర్గనైజేషన్ రూపించారు. కానీ ఎమోషనల్ ఆర్గనైజేషన్ దళిత బహుజన ఫ్రంట్ తొంభై ఐదులో ప్రారంభించింది. అప్పటి నుంచి డీబీఎఫ్ని కొనసాగిస్తూ వచ్చాం. D B F activist support, activist సపోర్ట్గా వచ్చింది. ఎన్జిఓ సర్కిల్లో కూడా పెద్ద ప్రయోగం జరిగింది ఆ రోజున. ఎన్జిఓలకే డబ్బులు ఎందుకు ఇవ్వాలి, యాక్టివిస్ట్ కింద సపోర్ట్ చేయకూడదని ఒక ప్రయోగం చేసి మా మీద ప్రయోగం చేశారు. మా ప్రయోగం అంతర్జాతీయంగా చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చింది. Result. We are activist created history in the state of ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో అద్భుతాలు. ఈ ఈ పట్టాలు మా చేతిలో, మా భూములు ఎక్కడ ముప్పై వేల ఎకరాల భూమి సాధించారు. శంకర్ రాశాడు అక్కడ చాలా రిపోర్ట్. కొన్ని కొన్ని వందల వేల సమ పది లక్షల కుటుంబాలని మనం అడ్రస్ చేసిన తెలుసుకోవచ్చు. పది లక్షల కుటుంబాలు పైచీలకు. నేను ఇప్పుడు లెక్కేసింది రెండు వేల పద్నాలుగు లెక్క. ఈ రాష్ట్రం విడిపోయి రాష్ట్రంలో నుంచి మేమందరూ తెలంగాణ ఆంధ్ర అయిపోయిన తర్వాత కొంతమంది హైదరాబాద్ ఆఫీసుని గుంటూరు షిఫ్ట్ చేస్తున్నారు. హైదరాబాద్ ఆఫీస్ సెంటర్ కొంత ఇక్కడ కొంత ఇక్కడ. రెండు వేల పద్నాలుగు నాటికే direct indirect benefited ten lakhs, పది లక్షల కుటుంబాలు ఇంకా ఇప్పుడు ఎక్కువ నేను లెక్కలు ఇప్పుడు. సో ఈ ఈ పది లక్షల కుటుంబాలు పైచిలకు ఈ ఉద్యమ ప్రభావం ద్వారా మన దగ్గర ఎమ్మెల్యే లేడు, మంత్రి లేడు, ఫండింగ్ లేదు, బడ్జెట్ లేదు, పెద్ద పెద్ద లీడర్లు లేరు, సాధారణ కార్యకర్తలు. మన దగ్గర ఎవరున్నారు? రాజేంద్ర లేడి, రాజేంద్ర రాజేంద్ర రాజేంద్రతో పాటు ఇంకొక ఇంకో పేరు ఏం చేస్తుంది రమేష్, వాళ్ళిద్దరు వరంగల్ నుంచి. లక్ష్మణ తర్వాత ఎర్రగొండ స్వామి, తర్వాత మన సంజీవ్, ప్రభాకర్, శంకర్, రమేష్ అన్న ఒకే ఒక ఉద్యోగస్తున్నారు ఇక్కడ. రమేష్ అన్న అక్కడ మా కృష్ణాలో ఇద్దరు ఉద్యోగస్తున్నారు అధ్యక్షులుగా. ఇద్దరు ఉద్యోగస్తులే అధ్యక్షులు, మిగతా వాళ్ళందరూ కార్యకర్తలే. వాళ్ళు తిండి తింటూ వాళ్ళు ఎప్పుడో మా పదో పరక ఇస్తారు, అందుకని అధ్యక్షులు పెడుతున్నాం. అంతకుమించి అందరూ ఫుల్ టైమర్స్. అంటే ఎంతమంది ఎంతమంది ఫుల్ టైమర్స్ పనిచేశారంటే నాకు తెలిసి దాదాపుగా రెండు వేల పైసలు ఫుల్ టైమర్స్. మొగలయ్య చనిపోయాడు, మొగలయ్య రెండు వేల పైసలకు ఫుల్ టైమర్స్ నిద్రాహారాల పైన పనిచేస్తున్నారు, పని నేర్చుకున్నారు అనేక మంది మార్గదర్శకులు. కల్పన రీసెంట్గా మన ఆంధ్ర తెలంగాణలో మన వాళ్ళు ఎక్కువ చదువుతారు, కల్పన బాగా పనిచేస్తాను. నేను కూడా ఉన్నానన్నా. సంపూర్ణమ్మ మన వేణు కొత్తగా కనపడిన మొన్న రీసెంట్గా కలిసాడు వెంకట స్వామి. తర్వాత మన మన నిజామాబాద్ ప్రభాకరు, ఇప్పుడు కాంగ్రెస్ దగ్గర ప్రభాకరు, ఏ ప్రభాకర్ ఉన్నాడు? ప్రభాకర్ వచ్చాడా? ఓకే, వచ్చావా? ఓకే, కాంగ్రెస్ దగ్గర చెప్పాడు మధ్యలో కూడా. ఓకే రైట్. సో ఎవరు ఎక్కడికి వెళ్ళినా ఏమైనా మళ్ళీ ఆర్గనైజేషన్ దీనికి ఉన్న బలం ఏంటంటే మన ఎలా లాంటి వాళ్ళు చాలా మంది మనకి చాలా ఉద్యమ సహకారంగా ఉన్నారు. దీనికి ఒక బలం ఏంటంటే ఇది ఒక క్యాంపెయిన్ మోడ్, ఇది ఒక కాన్సెప్ట్ మోడ్, ఇది ఒక ఎప్పటికప్పుడు డైనమిక్గా మార్పు చేయడానికి ఆర్గనైజేషన్. ఇది ఇది ఎట్లా ఉండాలి కాదు. మాకు వెంకటరెడ్డి గారు మా సొంత డీబీఎఫ్ఏ, ఇంకా మాట్లాడిన డీబీఎఫ్ఏ. సభ్యత్వానికి పెద్ద కొరతలే లేవు మా దగ్గర. ఎవరు DBF అనుకుంటే వాళ్ళు డీబీఎఫ్ఏ, ఎవరితో ఎక్కువ గట్టిగా ఇస్తే వాళ్ళదే DBF. సో కొద్ది కాంగ్రెస్ కల్చర్ని క్లబ్ చేసి, కొద్దిగా నక్సలైట్ కల్చర్ని క్లబ్ చేసి, కొన్ని ఎన్జిఓ కల్చర్ క్లబ్ చేసి, అంటే ఒక సమ్మిళితమైనటువంటి ఒక ఇంక్లూజివ్ అప్రోచ్.
మల్లేపల్లి లక్ష్మయ్య, మేము స్వాధికార యాత్ర చేస్తే ఇది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కరీంనగర్ ఎస్పీ ఉన్నాడు. మొత్తం ఫారెస్ట్ నడుస్తున్నాం స్వాధికార యాత్ర. ఇప్పుడు వరల్డ్ సోషల్ ఫోరం బాంబేకి నేను కలకత్తా కలకత్తా టు బాంబే నలభై మందిని తీసుకుని నేను యాత్ర చేస్తా ఉన్నా. రెండు వేల నాలుగు రెండు వేల మూడు రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులో పెద్ద యాత్ర చేశాను. నలభై రోజుల యాత్ర అది. నేను లీడ్ చేసిన యాత్రని. భాష రాదు, అన్ని రాష్ట్రాలు నేను మాట్లాడాను. There is no barrier of the Dalit language. Dalit separate language. Body language is a language. ఎవరు వరి అవసరం మనకి లాంగ్వేజ్ రాదు, రాష్ట్రాల్లో హద్దులు లేవు మనకి. ఎందుకంటే మనంతా కూడా విక్టిమైజేషన్, బాధితుల భాష, మనది అసమానుకుల భాష, మనది పేదరికం భాష. మన భాషలో చాలా సానుకూల అంశాలు ఉంటాయి. మనం చెప్పే భాష బాడీ లాంగ్వేజ్లోనే sixty to seventy percent cover అయిపోయింది, అయిపోయింది. ఇంటలెక్చువల్ భాష పడిపోయింది చేతనే. అందుకని మనలో ఆటగాళ్ళు, పాటగాళ్ళు చాలా మందికి అర్థం కాదు. డప్పు కొడితే చాలా మంది కమ్యూనికేషన్ వెళ్ళిపోయింది, మ్యూజిక్ ద్వారా చాలా మందికి వెళ్ళిపోయింది. సో చాలా అద్భుతమైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి కమ్యూనికేషన్ ఇవన్నీ కూడా. అందుకని చాలా పెద్ద చదువుకోని అవసరం లేదు, పెద్దగా పెద్ద ఆలోచన చేసిన అవసరం లేదు. మనకి ఈ రోజున ఇంత పెద్ద ఉద్యమాన్ని నిర్మించారంటే చాలా చిన్న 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 మనుషులు ఈరోజు నిర్మించారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గర్వంగా చెప్పవచ్చు, చాలా మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, అధికారులు భాగ్యరావుతో మాట్లాడడానికి ఫోన్ చేస్తే భాగ్యరావు ఫోన్ ఎత్తడు. ఇది గర్వంగా చెప్తున్నాను. భాగ్యరావు ఫోన్ ఎత్తడు, ఎందుకంటే మీరు సోదరుడు అన్న ఓ చేసి తిరుగుతా ట్రావెల్ చేస్తాడు, అనుభవంలో పనికిరాడని చేస్తే పక్కన పడాలి. కానీ ఒక పల్లెటూరు నుంచి ఒక అమ్మాయి ఫోన్ చేస్తాను, ఆమె ఫోన్ చేస్తాను, ఒక ముసలమ్మ, ఎనభై ఏళ్ళ ముసలమ్మ భాగ్యరావు అని ఫోన్ చేస్తే భాగ్యరావు ఫోన్ చేస్తాడు. అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో, లేకపోతే పోలీస్ స్టేషన్ ఏ పని చేస్తారు. ఇట్లా ఈరోజు నేను కడపల గురించి చెప్పారు శంకర్. మన వాళ్ళందరూ కూడా ఏంటంటే ఒక వర్క్ కల్చర్లో అంటే దళితులకి అండగా ఉండాలి, బాధితులకు అండగా ఉండాలి, అందుబాటులో ఉండాలనేటువంటి ఏవైతే మన ప్రిన్సిపల్స్ పెట్టడం దాని ప్రాతిపదికన ఈ ఉద్యమంలో బాధితులకి న్యాయం చేయలేకపోవచ్చు, అన్యాయం జరగదు, కాంప్రమైజ్ కాకూడదు. వాళ్ళైతే మనకేం ప్రాబ్లం లేదు. ఇంకా మూడు నాలుగు సూత్రాలే దీని యొక్క బెంచ్ మార్క్. కాంప్రమైజ్ పెట్టుకున్నాం, కాంప్రమైజ్ కాకూడదు, మనం రాజీ చేయకూడదు, సెటిల్మెంట్ అసలు చేయకూడదు. మనం మొత్తం మన పనంతా కూడా బాధ్యతలకు అండగా ఉండాలి, అందుబాటులో ఉండాలనేటువంటి దాని కాన్సెప్ట్ తోటి చాలా చిన్న చిన్న ప్రిన్సిపల్స్ తోటి దీన్ని బిల్డ్ చేసాం. ఈ రోజున సంతోషం, అనేక ప్రాంతాల్లో పని జరుగుతుంది. ఒక రోజున ఫండింగ్ ఉంది, చాలా మంచి ఫండింగ్ ఉంది. ఒక రోజున ఒక రోజు ఫండింగ్ లేదు, కొన్నిసార్లు ఫండింగ్ వచ్చి పోయింది. సో ఫండింగ్తో పని లేకుండా ఈ రోజున మీరంతా కూడా సొంతకాలపై నిలబడి ఎంతో కొంత ఈ రోజున పనిచేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈ ఉద్యమంలో కొనసాగుతూ కొత్త విషయం లేకుండా ఒక కుటుంబం లాగా DBF నడిపిస్తున్నందుకు DBF ఫౌండర్ మెంబర్గా కాన్సెప్చువల్ లీడర్గా, అంటే కాంటెక్చువల్ లీడర్గా నేను ఎందుకు ఈ మాట్లాడతానంటే, చాలామంది పొద్దుకులు మనోళ్ళకి ఏం అలవాటు అయిందంటే అంబేద్కర్ చెప్పినట్టుగా, పూలే చెప్పినట్టుగా, పెరియార్ చెప్పినట్టుగా, మార్క్స్ చెప్పినట్టుగా అంత అలవాటైంది. ఏ శంకర్ చెప్పినట్టుగా చెప్పరే, వాడు కాంట హిస్టారికల్ లీడర్, హిస్టారికల్ లీడర్. వాళ్ళు చరిత్రలో ఒక చరిత్ర నిర్మించారు. Conceptual leader, ideological leader. వాళ్ళు ఈ రోజున్న లీడర్స్ వీళ్ళే. ఈ లీడర్స్ సృష్టించుకుని ఈ సమాజం, ఇది కాంటెక్చువల్ లీడర్, కాన్సెప్చువల్ లీడర్స్. అందుకని వీళ్ళని తక్కువ చేసి పొద్దుకులు వాళ్ళ మీద మనకి వ్యతిరేకత లేదు, కోపం లేదు, వాళ్ళు లేకపోతే మనం లేవు. కానీ మన నాయకుల్ని చిన్న చేసేదానికోసం ఎన్టీ రామారావు గొప్పోడు, చంద్రబాబు నాయుడు ఎందుకంటే గొప్పోడు, నిన్నగా రేవంత్ రెడ్డి మహా గొప్పోడు. వాళ్ళు మాత్రం లీడర్లే గంట గంటకి, వాళ్ళకి పైన ఎవడు ఉండడు. కానీ మనలో నుంచి నాయకుల్ని మనం యాక్సెప్ట్ చేయం. ఇది ఒక పెద్ద బలహీనత, దీన్ని బయటపడాలి, దీని నుంచి బయటపడాలి. మనలో ఉన్న నాయకత్వాన్ని ప్రమోట్ చేసుకోవడం, ఎంకరేజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ సమూహానికి నాయకత్వం లేదు. ఇంకా ఎల్లకాలం అంబేద్కర్, గాంధీ, మార్క్స్, లెనిన్ ఏ పేర్లు చెప్తావా? They are historical leader, ideological leader, no doubt about. నువ్వు వాళ్ళ దగ్గర తీసుకోండి, ఏం కాదు. కానీ నువ్వు మన నాయకత్వం కూడా ప్రమోట్ చేసుకోవాలి. నాయకత్వం అంటే సమాజానికి ఒక మార్గదర్శనం చేసేవాళ్ళు, అండగా ఉండేవాళ్ళు, అందుబాటులో ఉండేవాళ్ళు, అట్లాంటి నాయకత్వం చేసుకోవాలి. నేను చూస్తున్నా ఈ రోజున చాలా మంది కనిపిస్తారు, కానీ నాయకత్వం ఎందుకు కనిపించట్లేదు? లోపం ఎక్కడ ఉందంటే మనకి మనం నాయకులుగా ఫీల్ అవ్వట్లా, మన నాయకత్వం మనం ఎంకరేజ్ చేసుకోవట్లా, మన నాయకత్వాన్ని మనం ఎంకరేజ్ ప్రమోట్ చేసుకోవట్లా. మనలో ఒక నాయకత్వాన్ని ప్రమోట్ చేసేటువంటి చైతన్యం తగ్గిపోయింది. మనం ఎంతసేపటికి వాళ్ళ పది నిమిషాలు నేను లీడర్ అయితే ఏ నువ్వు లీడర్, ఏ లీడర్, లీడర్ మీన్ లీడర్ తయారు చేసే లీడర్. నా గురించి ఒక ఆయన చెప్పాడు ఎలక్షన్లో రెండు వేల పన్నెండు బై ఎలక్షన్లో కాంగ్రెస్లో టీఆర్పీ నుంచి కాంగ్రెస్ చేస్తే ఒక ఆయన చెప్పాడు, ఆ పెద్ద సీఎంకి మినిస్టర్కి చెప్పాడు, Vinay Kumar is not leader, is producer of leader. నా గురించి చెప్పిన స్టేట్మెంట్ తర్వాత చెప్పాడు నాకు. నాకు రమణ గోపుల వెంకటరమణని జగన్తో పాటు పోయి చేస్తున్నాడు. వినయ్ కుమార్ లీడర్ కాదు, లీడర్లు తయారు చేసేవాడు. నేను స్వయంగా చూశాను. ఆయనకి మాకు తగాదా, తగాదాలో లీడర్ ఫ్రెండ్షిప్ వచ్చింది. నిజాయితీతో చేస్తే శత్రువు కూడా ఫ్రెండ్ అవుతాడు. భాగ్యారావు is best example. భాగ్యారావుతో గొడవ పడ్డాడు, ఎమ్మెల్యేలతో గొడవ పడ్డారు వెళ్ళి. తర్వాత వాళ్ళే మన సరే, మనం నిజాయితీగా పనిచేసినప్పుడు మనకే వాళ్ళు సరే. శంకర్ గారికి ఎందుకు వస్తాడు హరీష్ రావు? శంకర్ సార్ హరీష్ రావు ఆ పార్టీ ఒకటే మన తెలంగాణలో మనం నాందేడ్ ఎందుకు వస్తాడు హరీష్ రావు? సో మన నిజాయితీ, మన వ్యక్తిత్వం, మన నాయకత్వం పటిమ ఉంటే మనకు ఎవడైనా అసోసియేట్ అవుతాడు. ఇంకా నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ మహాసభల తీర్మానంలో అత్యంత ముఖ్యమైన తీర్మానం నాయకత్వాన్ని పెంపొందించుకోవాల్సిన బాధ్యత ఉన్నది.
మనం గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి దాకా, రాష్ట్ర స్థాయి దాకా పటిష్టమైన నాయకత్వం పెడుతుంది. అది ఒక ఛాలెంజ్ మనకి ఈ రోజున కనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఏ ముఖాలు కనిపిస్తుంది, కొత్త ముఖాలు కనిపిస్తుంది, బాధేసింది. ఇప్పుడు ఇందాక తమ్ముడు తెలంగాణకి ఆంధ్ర వాళ్ళు పోయారు, పెద్ద ఉద్యమాలు తెలంగాణలో పెద్ద గ్యాప్ ఏంటంటే అందరూ పొలిటీషియన్ అయిపోయారు. సామాజిక ఉద్యమానికి నాయకత్వం కొరవడి. సామాజిక ఉద్యమ నాయకత్వాన్ని మనం తయారు చేసుకోవాలి. దానికి భావజాల రంగంలో శిక్షణ కావాలి, దానికి కార్యాచరణలో రోజువారీ పనులు భాగస్వామ్యం చేయాలి, దానికి ఆర్గనైజేషన్ కావాలి. ఇది మన యొక్క ఇంపార్టెంట్. ఇది ఒక ముఖ్యమైన తీర్మానంగా, ఛాలెంజ్గా ఈ మహాసభ తీసుకోవాలని నేను మీ అందరికీ కోరుతాను. రెండు, సమిష్టి నాయకత్వం కావాలి. చాలా మంది అనుకున్నారంటే నేను లేకపోతే లీడర్ కాదనుకుంటారు. నాకు ధైర్యం ఏంటంటే నేను లేకపోయినా DBF నడుస్తుందంటే నేను ఎంత ఎంత ఆనందపడతాను. నేను కాంగ్రెస్లో ఉన్నా నేను డీబీఎఫ్ఏ. ఒకవేళ కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు నన్ను పరిచయం చేయడం మనకు Sitaram Yechury, B Raja central committee secretary ఉన్నారు, సిపిఎం సెక్రటరీ శ్రీనివాసరావు గఫూర్ ఉన్నాడు, ఆంధ్రవాడు రామకృష్ణ మాట్లాడుతున్నాడు, నన్ను పరిచయం చేస్తున్నాడు. వినయ్ కుమార్ కండవా కాంగ్రెసే, కానీ బయటంతా దళిత బహుజన ఉద్యమ నాయకుడు, లెఫ్ట్ ఓరియంటెడ్ మన బాడీ, మీరంతా ఇతరులు మనం మంచిగా భావించి ఓట్లు వేయించారు. అంటే నేనేమంటే నువ్వు ఏ కండవా వేస్తున్నావు కాదు, ఏ భావజాలం కలిగింది. అంబేద్కర్ ఒక మాట చెబుతాడు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఎవరితోనే కలిసి పనిచేయి, కానీ రాయిలాగుండు, మట్టి పెళ్ళలాగా ఉండొద్దు. You must be stone like a stone. నిన్ను ఎవరు కరిగించకూడదు, నిన్ను ఎవరు ప్రభావితం చేయకూడదు, నువ్వే ప్రభావితం చేయగలగాలి. నువ్వు ఎవరి దగ్గర వెళ్తున్నావు అంటే వాళ్ళు ప్రభావితం చేయగలుగుతున్నావు. వాళ్ళ ప్రభావాలకి మనం లోను కాకూడదు. వాళ్ళ ప్రభావాలకి మనం లోనైన మరుక్షణం మనల్ని వాళ్ళు వాడుకుంటారు. కాన్షీరామ్ చెబుతాడు, నేను ఎవరినైనా వాడుకుంటా, నేను ఎవరికి ఉపయోగపడతాను. అంటే ఇదంతా మనకి మార్గదర్శకులు మనకి చెప్పారు ఎవరిని వాడుకోవాలి, ఎవరికి ఉపయోగపడాలి. మనకంటే బలహీనమైనటువంటి వాళ్ళని, ఇబ్బందులు పడుతున్న వాళ్ళని, బాధితుల్ని, అణగారిన కులాల వాళ్ళని, అవసరాలు ఉన్న వాళ్ళ కోసం మనం పనిచేయాలి, ఎవరికి ఉపయోగపడాలి. మనం ఎవరినైతే మనకంటే కొంచెం అధికంగా వస్తున్నారో వాళ్ళందరినీ మనం తీసుకుని మళ్ళీ వీళ్ళకి వాడాలి. సో ఫెసిలిటేటింగ్ రోల్ మీరు చేశారు. ఈ రౌతు రమేష్ అన్న వీళ్ళందరూ చెప్పారు, మేము ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారిని we are the bridging. మనం ప్రభుత్వానికి ప్రజలకి, politics is nothing but the people. ప్రజల కోసం రాజకీయాలు, వ్యాపారం కోసం రాజకీయాలు కాదు, పదవుల కోసం రాజకీయాలు కాదు, ప్రజల కోసం రాజకీయాలు. మన ఈ ప్రజల పాలిటిక్స్, దళిత బహుజన ఉద్యమం ఒక సిద్ధాంతపరమైనటువంటి భావజాలంతో అంబేద్కర్, పూలే, పెరియార్, బుద్ధుడు, ఇంకెవరైతే మహానుభావులు ఈ సమాజం మారాలనుకుంటున్నారో వాళ్ళ భావజాలంతో పనిచేసేటువంటి ఒక భావజాలం అయినటువంటి ఒక ప్రెషర్ గ్రూప్స్ని బిల్డ్ చేస్తుంది, ఒక ఉద్యమ కేంద్రాలను సృష్టిస్తుంది. విద్యారంగంలో ఈ కర్తవ్యాలు ఏంటి, సామాజిక రంగంలో మన కర్తవ్యాలు ఏంటి, అత్యాచారాల విషయంలో మన కర్తవ్యాలు ఏంటి, భూమి వ్యవసాయ రంగంలో మన కర్తవ్యాలు ఏంటి, ఉపాధి రంగంలో మన కర్తవ్యాలు ఏంటి, అర్బన్ స్లమ్స్లో మన కర్తవ్యాలు ఏంటి, గ్రామీణ ప్రాంతాలకు జరిగిన మన కర్తవ్యాలు ఏంటి, ఇట్లాంటి కర్తవ్యాలు నిర్దేశించుకుని ఫోకస్డ్గా పనిచేయగలిగేటువంటి నిష్ణాతులైనటువంటి కార్యకర్తలు తయారు చేసుకోవాలి. వాళ్ళ బృందాలు తయారు చేయాలి. అట్లాంటి బృందాల యొక్క సమిష్టి సమాహారంగానే మన ఉద్యమాన్ని కొనసాగిస్తాం. అదే దళిత బహుజన ఫ్రంట్ అంటే. దళిత బహుజన ఫ్రంట్ అంటే ఇంకేదో మనం అనుకునేటువంటి రకరకాల కలగాలు. దళిత బహుజన ఫ్రంట్ అంటే యాక్టివిస్టుల సమస్యల పరిష్కారాల ప్రయోజనాల, ప్రజల ప్రయోజనాల కోసం పనిచేసేటువంటి ఒక ఉద్యమ కేంద్రం. అది నేను వ్యక్తి కావచ్చు, సమూహం కావచ్చు, ఒక ఊరు కావచ్చు, ఒక మండలం కావచ్చు. ఇది ఒక కాన్సెప్ట్గా కనపడాలి చూసేవాడికి. అందరూ ఒకే భాష మాట్లాడగలగాలి, ఒకే రకంగా ఆలోచించగలగాలి. అప్పుడే ఒక ఆర్గనైజేషన్. రమేష్ ఒక రకంగా, కల్పన ఒక రకంగా, రాజేంద్ర ఒక రకంగా ఆలోచిస్తూ ఎవరు పని చేసుకుపోతే అది నెట్వర్క్. నెట్వర్క్ వేరు, ఆర్గనైజేషన్ వేరు. ఆర్గనైజేషన్కి common ideology, common activity, common leadership, ఈ మూడు అంశాలు చాలా ఇంపార్టెంట్. అప్పుడది ఆర్గనైజేషన్. దాన్ని మన ఇతరులు ఎక్కడైనా కలపవచ్చు, ఎక్కడైనా విడగొట్టవచ్చు. భోగి కలపవచ్చు, లెక్కవచ్చు, భోగిని భోగి కలపవచ్చు, లెక్కవచ్చు. సో ఆర్గనైజేషన్ మనం ఇంజిన్ లాగా ఉండాలి. ఏ ఉద్యమానికైనా మనం ఇంజిన్ లాగా ఉండగలగాలి. అప్పుడు అది లీడర్షిప్ అవుతుంది, అది ఆర్గనైజేషన్ అవుతుంది. అందుకనే మహాసభలు అంటే ఈసారి జరిగే మహాసభలు కార్యకర్తల పునాదితో జరగాలి, వాలంటీర్స్ పునాదితో జరగాలి, గ్రామీణ ప్రాంతాల పరిధి జరగాలి. వాళ్ళు డబ్బులు కట్టి లోపల రావాలి, వాళ్ళు మెంబర్షిప్ ఫీజు కట్టి లోపల రావాలి. మండలానికి ఇరవై ఐదు కట్టాలి. ఈ మండల యూనిట్ నుంచి ఒక ఇరవై రూపాయలు కంట్రిబ్యూట్ చేస్తాం, మా సభ్యత్వం ఇవ్వాలి. లేదా అర్బన్లో ఉండేటువంటి స్లమ్ ఏరియా నుంచి కమిటీ రావాలి, డబ్బులు కట్టాలి. Organisation by run by one people. మన సొంత డబ్బులతోటి మన ఉద్యమాన్ని నిర్మించుకోవాలి. అట్లాంటి ఒక ఆర్గనైజేషన్ మనం కలగనగలగాలి, అట్లాంటి ఆర్గనైజేషన్ పనిచేయగలగాలి, అట్లాంటి ఆర్గనైజేషన్ కోసం మనం పనిచేయాలి. ఇందాక చెప్పారు మనం రాజ్యాంగ రాజ్యాంగ పరిరక్షణ అంటే ఏంటి? రాజ్యాంగాన్ని అమలు చేసుకోవడం. మనం ప్రీతం బాగా చెప్పాడు, రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని అమలు చేసేదే DBF కార్యక్రమం. రాజ్యాంగంలో ఏమున్నాయి? రిజర్వేషన్ ఉంది, సంక్షేమ పథకాలు ఉన్నాయి, సప్లాన్ చట్టం ఉంది, ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఉంది, విద్యా హక్కు చట్టం ఉంది, అన్నీ ఉన్నాయి. రకరకాల అంశాలు చాలా ఉన్నాయి. వాటన్నిటి మీద మనం ఏ రంగంలో ప్రత్యేకంగా నిపుణులుగా తయారవ్వాలి. అవి మనం పనిచేయాలి. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం, అమలు చేయడం అనేటువంటి రెండు కర్తవ్యాలని మనం ఈ రాజ్యాంగ పరిరక్షణ సమ్మేళనంలో మనం ఒక తీర్మానంగా ఒక ఒక ముఖ్యమైనటువంటి దీక్షగా తీసుకుని పనిచేయగలగాలి. రాజ్యాంగాన్ని మనకి అతని పేరేంటి, మహారాజు దశరథ మహారాజు అతను అంబేద్కర్ రాజ్యాంగాన్ని అంత పట్టు తిరిగాడు. ఇవాళ అందరూ అదే తిరుగుతున్నారు. మనం ఇప్పుడు కాదు, రాజ్యాంగాన్ని సమీక్షించాడు ఎవడాడు? వాజ్పేయి గారు. రాజ్యాంగాన్ని సమీక్షించాడు. ఎప్పుడది? వాజ్పేయి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఉన్నప్పుడు రాజ్యాంగ సమీక్ష చేస్తే దాని మీద కేఎస్ గారు చిన్న పుస్తకం చేశాడు, రాజ్యాంగ సమీక్షకి ఏమేమి ఎందుకు చేశారని. రాజ్యాంగ సమీక్ష అప్పుడే మనం రాష్ట్రం అంతా రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగ సమీక్ష జరుగుతున్న కుట్ర అప్పుడు చెప్పారు. ఇవాళగా చెప్పింది. కాకినాడలో విద్యార్థులు లక్షల మంది, వేల మంది విద్యార్థి సభ్యులు ఎంతో తారీఖు మీద వచ్చాడు రోజున తీసుకెళ్ళాం. అనేక సభలు జరిగినాయి. రాజ్యాంగం మీద కసరత్తు చేశాం, రాజ్యాంగం మీద ఏ టు జెడ్ అధ్యయనం చేసాం. Article by article, section by section, parts by parts discuss చేసి, డిబేట్ చేసి కాన్స్టిట్యూషన్ మీద కమెంట్ చేస్తున్నాం. అప్పుడే మనకు అంబేద్కర్. అంబేద్కర్ అంటే ఏమీ లేదు, రాజ్యాంగం, బౌద్ధం రెండే. వ్యక్తిత్వం ఎట్లా నిర్మాణం చేసుకోవాలి, సమాజం ఎట్లా నిర్మాణం చేయాలి, నడపాలి. సమాజం నడపడానికి రాజ్యాంగం, వ్యక్తి నిర్మాణానికి వ్యక్తి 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 నడపడానికి, వ్యక్తిని నడిపించుకోవడానికి బౌద్ధం. ఇది వ్యక్తిగత జీవన విధానానికి మార్పులు చేసుకోవడానికి, వ్యక్తిగతంగా స్వీయంగా నిన్ను నువ్వు తయారు చేసుకోవడానికి బౌద్ధ జీవన విధానం, నువ్వు నీ కుటుంబం నీ పరిసరాలు ఎట్లా ఉండాలి అనే దానికోసం బౌద్ధ జీవన విధానం, భారత రాజ్యాంగం ఇన్స్టిట్యూషన్ ఎట్లా నడపాలి, డెమోక్రటిక్గా ఫంక్షనింగ్ ఎట్లా చేయాలి, రాజ్యాంగంలో చట్టాలు ఎట్లా అమలు చేయాలి, ఆర్టికల్స్ ఎట్లా ఆపరేట్ చేయాలి, మాస్టర్స్ కావాలి మనం. రాజ్యాంగం మీద మనం కమాండర్స్ కావాలి. రాజ్యాంగం అంటే మనం రిఫర్ చేయాలి ఎవడైనా సరే, రాజ్యాంగం ఎట్లా చూపించాలంటే కాదు, మనం రాజ్యాంగంలో ప్రతి అంశం పట్ల మనకు అవగాహన కలిగి ఉండాలి. రాజ్యాంగాన్ని అమలు చేయించుకోవటమే చేయించటమే మన పని కావాలి. దానికి మీ పేరైనా పెట్టుకోండి, దాని చుట్టూ మన కాపలాగాలని తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భావజాలంతో చాలామంది మహనీయులు ఈ సమాజ మార్పు కోసం పనిచేసిన మహాజ మహనీయుల యొక్క స్ఫూర్తితోటి మన తెలంగాణ రాష్ట్రంలో సరికొత్త సామాజిక విప్లవానికి, సామాజిక ఉద్యమానికి దళిత బౌద్ధ ప్రేరణ శక్తిగా ఉండాలని, దానికి మీరంతా కూడా కష్టపడి శ్రమకోర్చి ఇంతకాలం పనిచేసడానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక రాబోయే రోజుల్లో ఇంకా మరింత మెరుగైన సమర్థవంతమైన నైపుణ్యం కలిగిన నాయకత్వాన్ని, పరిణితి కలిగిన నాయకత్వాన్ని ఈ ప్రాంతానికి, ఈ దేశానికి ఇస్తారని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై భారత్.